YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా ఫ్యాన్సీ sarees తో మీ ముందుకు వచ్చింది మీ రాధమ్మ. ఉప్పాడ చీర కట్టుకుని చాలా బాగుంది కదా నా చీర, బాగుంది. మీరు చెప్పినా చెప్పకపోయినా ఇది పాత చీరే, బాగుందని నేనే చెప్పేస్తున్నాను. సో ఇది విప్పాలా? మడతలు రావండి, సింథటిక్స్, జార్జెట్స్, క్రేప్స్. ఇది షిఫాన్లా ఉందండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్లో నాకు బాగా నచ్చినాయి ఇవి. ఇవి కూడా నేను చాలా పోగేస్తాను ఆల్రెడీ. ఈ చీర అంతా ఇలా వచ్చింది. పైన కింద బోర్డర్స్ అండి, ఇలా చిన్న బోర్డర్ లాగా ఇచ్చారు. లేస్ కాదు కానీ క్రేప్ సిల్క్ క్లాత్ తోటి చిన్న డిజైన్ ఇచ్చి ఇచ్చారు. చీర అంతా మధ్య మధ్యలో పెయింట్ వచ్చిందండి. గోల్డ్ కలరా సిల్వర్ కలరా అన్నట్టు ఉంది ఇదంతా. చాలా బాగుంది. ఇది బ్లౌజు. బ్లౌజు ఈ మధ్యలో ఇచ్చిన పెయింట్ ఇవ్వలేదు, మొత్తం అంతా ఇలా బూటీస్లా ఇచ్చేసారు. చాలా బాగుంది ఈ చీర. పళ్ళుకి కూడా ఇంకా మనం ఫాల్ కుట్టించుకోకర్లేదు. ఫాల్ ఎందుకంటే మనకి పెట్టికోట్ కింద గ్యాప్ కవర్ అవ్వటం కోసం ఆ, కుట్టించుకుంటే కుట్టించుకోవచ్చు. లెంగ్త్ పెట్టికోట్స్ వేసుకునే వాళ్ళు మాత్రం ఇది పట్టే ఉంచితే చీర ఎగిరిపోదు కాబట్టి ఇలా వేసేసుకోవచ్చు. ఈ కలర్ని ఏం కలర్ అనొచ్చు అంటే పిస్తా గ్రీను, నాచు గ్రీను కలిపి మెహందీ గ్రీను కలిపి డిజైన్ వచ్చినట్టు వచ్చిందండి. సో ఈ చీర అయితే చాలా బాగుంది. ఫస్ట్ ఫస్టే అట్రాక్టివ్గా లైట్ కలర్తో చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి చీరలు. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకొక చీర ఇది క్రేప్ జార్జెట్ అన్నట్టుగా మిక్సింగ్ లాగా వచ్చింది. ఇవన్నీ ఇలాగే చూపిస్తాను, నీకు చూపించిన మేము ఫోటో యాడ్ చేస్తాం. అయ్యో రాధమ్మ రాధమ్మ, చూసారా? ఇది రస్ట్ కలర్ కానీ బ్రిక్ రెడ్ కానీ అనొచ్చండి. వాటంత అట్రాక్ట్ అవేం అట్రాక్టివ్గా ఉండవు. ఇంకా లేదంటే బ్రౌనిష్ షేడ్ అండి, బ్రౌనిష్ షేడ్ ఇది. ఇది మధ్య మధ్యలో ఇలాగా ప్రింట్ వచ్చింది, అడ్డంగా సిల్వర్ కలర్ లైన్స్ వచ్చినాయి. అవి కనిపిస్తాయో కనిపించవో. పైన బోర్డర్స్ వచ్చినాయి చూసారా? క్యాజువల్గా ఇంట్లో కట్టుకోవచ్చు, స్కూల్స్ కట్టుకోవచ్చు, చిన్న చిన్న షాపింగ్లకు కూడా కట్టుకోవచ్చు. మళ్ళీ పళ్ళు కూడా చాలా అందంగా డిజైన్ చేశారు చూసారా? చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఎలా ఇచ్చారు, రన్నింగ్ వచ్చి ఉంటుంది. ఒకవేళ లేకపోయినా ఇందులో టూ బై టూ కుట్టించుకోవచ్చు. ఇందులో ఇది సిల్క్ కాబట్టి ఆ బ్లౌజ్ ఇందులో కుట్టించుకున్నా మనకి లైనింగ్ పీకేస్తుందండి. అంత బా అడ్వైజబుల్ కాదు, నేను కుట్టించుకోను. మరి ఇందులో ఉన్న బ్లౌజులు చక్కగా ఈ colour two by two cloth తీసుకుని కుట్టించుకుంటేనే బాగుంటుంది. బోర్డర్స్ వచ్చినాయి అండి వీటికి అన్నింటికంటే పైన కింద ఇలా బోర్డర్స్, ఫేసింగ్ అంటున్నారు కదా, అలా వచ్చి ఫేసింగా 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 అంటున్నారు, నాకు తెలియలేదు ఇంకా అర్థం కావట్లేదు, ఎత్తుకుని మళ్ళీ కనుక్కొని చెప్తాను. ఇలా పళ్ళులో కూడా టాజిల్స్ ఇచ్చేసారు. ఈ చీర చాలా బాగుంది, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే ఇంకొక కలర్, ఇవన్నీ ఒకే క్లాత్లు అండి. జార్జెట్స్ షిఫాన్స్ కలిపితే ఎలా ఉంటుందో అలా వచ్చినాయి ఫ్యాన్సీ sarees. చాలా బాగున్నాయండి ఇవి. పైన కింద పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, రా సిల్క్ ఇచ్చారు బ్లౌజు. పైన కింద బోర్డర్స్ బ్లాక్ కలర్. చాలా అసలు ఇంత వర్క్ చేసినందుకు మరి ఇంత తక్కువ ప్రైసెస్ అంటే చక్కగా తీసేసుకోవచ్చు. ఇచ్చేసారా? ఈ మధ్యలో ఈ చిప్స్ లాగా అంటించారండి, ఇది కూడా బాగుంది. అది పళ్ళు, బ్లౌజ్ బ్లాక్, చిన్న బోర్డర్స్తో చీర అంతా ఇలా వచ్చింది చూసారా. ఇలా కంటే ఇటు చూపిస్తేనే బాగుంటుంది. ఇలా వచ్చిందండి చీర అంతా. చాలా అంటే చాలా బాగుంది చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చూసారా రాధమ్మకి ఈ తర్వాత పెద్ద పని అయిపోతుందండి, అందుకని మీకు చూపించేటప్పుడే సర్దేసుకోవడం నేర్చేసుకుంటున్నా మీ రాధమ్మ. నువ్వు మా రాధమ్మ కాదు అనకండి, మీ రాధమ్మనే మీ రాధమ్మనే అంటాను. ఎక్కడ దొరికిందిరా బాబు ఇంతకు విని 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 విసుగొచ్చేసి ఆఖరికి నువ్వు మా రాధమ్మ వేలే అనిపించేసుకుని మీ అందరి చేత అనిపించేసుకుందాం నేను వెళ్ళిపోయే లోపని. ఇదండి పిస్తా గ్రీన్కి మెహందీ గ్రీన్ లేదు లీఫ్ గ్రీన్ అనొచ్చు, మంచి గ్రీన్ అండి. ఇది పళ్ళు అనుకుంటాను, బ్లౌజ్ ఏమో అండి, బ్లౌజ్ అండి ఇది. దీనికి కూడా అండి మనకి బోర్డర్స్ ఇచ్చారండి. చీర చూసారా ఎంత బాగా ఇచ్చారో చూసారా. ఈ బోర్డర్స్ చిప్స్ మళ్ళీ దీని మీద కూడా సిల్వర్ కలర్ వర్క్ మళ్ళీ చాలా అంటే చాలా బాగుంది. చీర అంతా అండి ఇలా వచ్చింది, బాగుంది కదా. ఎవరికైనా ఈ చీర నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ప్రైస్ మెన్షన్ చేసేస్తున్నాం కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదు. సో ఇదన్నమాట సంగతి. చూసారా రాధమ్మ చక్కగా వచ్చిన చీరలు మట్టు పెట్టడం, దేవుడా అమ్ము నేర్పేసింది. ఇక్కడ కూడా నేను తీసుకొస్తాను, ఎక్కడికైనా తీసుకొస్తాను, నేను ఎక్కడంటే అక్కడికి వచ్చేస్తుంది అమ్మ. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. ఆ తెలియదు కదా మీకు అందరికీ, నేను చెప్తున్నాను అర్థం చేసుకోండి. అర్థం చేసుకోరు, ఇదిగో కొంతమందికి అర్థమైపోతుంది. ఇదిగో ఇది క్రేప్ సిల్క్ అండి. క్రేప్ సిల్క్ మీద ఎలా వచ్చిందంటే మధ్యలో అడ్డంగా ఒకప్పుడు మా చిన్నప్పుడు ఒక క్లాత్లు వచ్చేవండి, అలా ఉంది ఇది. మర్చిపోతున్నాను కదా నేను. చూసారా అసలు ఇది ఎంత బాగా ఇచ్చారో. ఇది నిలబడడం కోసం ఈ వర్క్ దీన్ని ఏమంటే స్కాలప్ లాగా డిజైన్ చేసి మళ్ళీ దాని మీద చిప్స్, స్టోన్స్ కాదండి మెరుపులు అంటించారు. మళ్ళీ స్టోన్స్ అనుకుంటారేమో, స్టోన్స్ అయితే మళ్ళీ ప్రైస్ పెరిగిపోతుంది, ఇంతకంటే ఇంత తక్కువకు రాదు మనకి. చీర అంతా ఇలా వచ్చింది, పళ్ళు అలా వచ్చింది, ఇలా అలానే ఆ రాధమ్మ బ్లౌజ్ ఇలా చూపించేస్తుంది. ఇదిగో బ్లౌజు, ఇది మడత మారిపోయింది అనమాట, అది సంగతి. ఇదిగో ఇంకొక కలర్, అందులోనే వేరే కలర్ అండి. ఇది biscuit colour, light yellow colour mix చేసి వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు చూసారా, స్కాలప్ డిజైన్ పైన కింద పళ్ళులో అన్ని చోట్ల బోర్డర్ ఇచ్చారు. ఇది ఇంక రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనుకుంటాను, నేను ఓపెన్ చేయట్లేదు, తప్పదు ఓపెన్ చేయాలా. ఇది బ్లౌజ్ అండి, ఇదిగో బ్లౌజ్. ఇంతే, ఇంతకంటే ఎక్కువ చూపించిన. అదిగో బాగుందా? చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను సరిగా చూపించలేకపోతున్నాను, మరి ఎందుకు అమ్ముతున్నావు అని అనకండి, కనిపించిన వాళ్ళు కొనుక్కుంటారని, అర్థమైన వాళ్ళు కొనుక్కుంటారని. నేను చాలా పాయింట్లు చెప్పేస్తున్నాను, నాకు తెలియదు తెలియదు అంటేనే బోల్డ్ నాలెడ్జ్ ఇచ్చేస్తున్నాను చీరల మీద మీకు. అసలు కొంతమంది మన ఛానల్ చూసి వాళ్ళు నేను రేట్లు వేసేసుకుంటున్నాను అనుకున్నారు, వాళ్ళు కనీసం ఇంత రేట్లు ఉంటే చీరలను తెలియని వాళ్ళు చూసేసి కమెంట్ పెట్టేస్తున్నారండి. ఒకసారి పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళి కమెంట్ పెట్టే ముందు రేట్లు ఎక్కువ తక్కువ చూసుకోండి. ఎందుకంటే అబ్బా ఏం స్మూత్గా ఉందో అండి ఇది, క్రేప్ ఒక రేంజ్లో ఉంది. ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది కొంచెం. చాలా అంటే చాలా బాగుంది. ఇది అయితే మీది, లేకపోతే నాది. నేను డిసైడ్ అయిపోయానండి. చూడండి అసలు ఇది బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కుట్టించుకోకపోతే ఈ చీరకు అందం రాదేమో, కానీ కుట్టించుకుంటే లైనింగ్లు వేయాలి కదా, టూ బై టూలు అయితే లైనింగ్స్ వేయక్కర్లేదండి, మెత్తగా ఉంటాయి. చీర అంతా ఇలా వచ్చిందండి. మధ్య మధ్యలో అక్కడక్కడ ఇచ్చారు ఇలా ఫ్లవర్స్ బంచెస్ లాగా, మల్టీ కలర్స్ ఇచ్చేసిన వల్లనే కొంచెం అందంగా అనిపించింది. సిమెంట్ కలరు ఇష్టం ఉన్న వాళ్ళు క్రేప్ ఇలాగా అసలు స్మూత్గా కొంచెం ఆ ఫ్లవర్ లాగా అనిపించింది అనమాట. సో నేను ఎంజాయ్ చేస్తున్నాను అనమాట, మీకు చూపించడం కాదు. అసలు ఎన్ని వెరైటీస్ అండి చీరలు, మత పోతుందన్నమాట. ఏ చీర కట్టుకోవాలో తెలియట్లేదండి. ఇది ఏది అమ్ముకోవాలో కాదు, ఇందులో ఏది తీసేయాలి ఏది దాచేయాలి ఆ తప్ప ఎక్కువైపోతుంది మీ రాధంకి. ఇది ఆల్రెడీ సిరిహాసిని దగ్గర ఒకటి పెట్టాను, ఇది కాదేమో వేరేది అదేదో. ఇది చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, saree మొత్తం ఇలా వచ్చింది. ఇది కూడా ఏం కలర్ ఇది, ఇదిగోండి చీర అంతా ఇలా వచ్చింది, బాగుంది కదా.
స్మూ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. అన్ని కలర్స్ వాడేసి ఈ కలర్ వాడలేదు అని అనుకున్న వాళ్ళు ఆలోచించకుండా ఈ కలర్ తీసుకోవచ్చు. ఇదిగో ఇదంతా మడతలు మార్చేసిన మీ రాధమ్మ. ఇదిగో ఇదిగో ఇంతే. బాగుంది కదా. క్రేప్ సిల్క్ అండి అది. నాకు క్రేప్స్ చాలా నచ్చుతున్నాయి. ప్యూర్ క్రేప్స్ అండి. ట్వెల్వ్ థౌజండ్, ఫోర్టీన్ థౌజండ్ అలా ఒకటి రెండు ఎక్కడో ఎప్పుడో ఉన్నాయి నా దగ్గర. అవి అసలు ఒక రేంజ్లో ఉంటాయండి నా దగ్గర. అవి నా అప్పటి వరకు అవి కట్టక ముందు వరకు క్రేప్స్ అంటే ఒంటికి ఇలా అంటుకుపోతాయి, బాడీ అంతా తెలిసిపోతుంది, కష్టం, అవి నేను మెయింటైన్ చేయలేను, అసలే నేను ఇష్టం వచ్చినట్టు ఉంటాను అని అనుకునేదాన్ని. కానీ ఎప్పుడు పెద్దదానిలాగా పట్టు చీరలే చిన్నప్పటి నుంచి ఏకదాటిగా కాటన్ చీరలు పట్టు చీరలే కట్టానండి నేను. సిల్క్ చీరలు కట్టలేదు కదా అని ఒక్కడు కొనుక్కుందాన్ని కొనుక్కున్నా. అసలు అది అలాగ నేను అనుకున్నట్టు కనిపించట్లేదు, దాని అందము వేరేగా ఉంది. సో నేను ఇమ్మీడియట్గా అప్పటి నుంచి కొనుక్కోవడం మొదలుపెట్టాను. క్రేప్స్, జార్జెట్స్, షిఫాన్స్. క్రేప్స్ ఒక్కటి తెలుస్తున్నాయండి. జార్జెట్కి షిఫాన్ అని చెప్తాను, షిఫాన్కి జార్జెట్ అని చెప్తాను. ఎందుకంటే నాకు అవి పెద్దగా ఎందుకో ఎన్నిసార్లు చెప్తారో మా అక్క అయితే, మా డిఎస్పి అక్క, రెండో అక్క ఎప్పుడు అవే కడుతుందండి ఎక్కువ. సో ఇది బ్లౌజ్ అండి. చూసారా వెనక ఎలా ఉందో, ప్యూర్ అండి ఇవి. ఇంకా ప్యూర్ ఉంటాయి అవి మనకి ఈ ప్రైస్కి రావు. చాలా బాగుంది అసలు. స్మూత్నెస్ చూసారా, ముట్టుకుంటుంటే హాయిగా అనిపిస్తుంది ఒంటి మీద. పెట్టికోటు గట్టిగా కట్టుకోపోతే మాత్రం జారవు, అవి పట్టుకునే ఉంటున్నాయి. నేను వాడుతున్నాను కదా, పర్లేదండి. మీరు రాధమ్మ వాడడం నేర్చు కట్టుకోవడం నేర్చుకుంది చీరలన్నీ. ఇది కలర్స్ చెప్పడం కష్టం అండి, ఇది చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. సో బ్లౌజ్ ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఆ ఫ్లోరల్స్ని పట్టుకొచ్చి చీర బోర్డర్స్ లో కింద పైన ఇలా డిజైన్ చేశారు. పళ్ళు కూడా బహుశా ఈ ఈ ఫ్లవర్సే ఉండి ఉండొచ్చు, చూద్దాం రన్నింగ్ వచ్చి ఉంటుందో. బ్లౌజ్ లేదని చెప్పేస్తాను. ఇది బ్లౌజా? కాదు, పళ్ళు ఇది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చూసేద్దాం, ఓపెన్ చేస్తానుగా. నార్మల్ మడతల్లోకి వస్తాయండి, మీకు ఇలా రావండి. మనం చూడకపోతే ఎలాగా, మనశ్శాంతి ఉండదు. ఇప్పుడు బ్లౌజ్ ఇదేనండి, కొంచెం డిజైన్ లేకుండా మధ్యలోనే ప్లెయిన్ ఇచ్చారు, ఫ్లవర్స్ ఇవ్వలేదు. సో చీర అంతా ఇలా ఉంది చూసారా, ఇప్పితే అలా వచ్చేస్తుంది. అట్టడే ఇలా కూడా చూస్తారా, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఈ ఆనందంలో ఈ చీర ఎలా ఉందో కూడా చూసుకోవట్లేదు.
ఇది కొంచెం డిఫరెంట్ కలర్లో అనిపించింది. బోర్డర్ చూసారా, ఇది లక్స్ గ్రీన్ అండి. మళ్ళీ చెప్తున్నానా, సీ గ్రీన్ అని చెప్పారు కదా నన్ను, సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ మీద కొంచెం డార్క్ గ్రీన్తో ఫ్లవర్స్ ఇచ్చారండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అండి. సరే ఎంత బాగుందో బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు ఏది, నేను కన్ఫ్యూజ్ అవుతున్నా ఎందుకంటే నేను కూడా ఇప్పుడే ఇప్పుడు ఇది బ్లౌ ఇది పళ్ళు అండి. బహుశా దానికి కూడా అండి కరెక్ట్. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. కట్ చేయాలి చీరలో. ఇది saree మొత్తం బాగుంది కదా, చిన్న డిజైన్ కదా అందుకే అందం వచ్చింది. పైన కింద ప్లెయిన్ బోర్డర్స్ లాగా వదిలేశారండి, డిజైన్ లేకుండా. ప్యూర్ క్రేప్ లాగా కనిపిస్తుంది అన్నమాట ఇది. సో ఇది ఒక చీర, నేను తర్వాత మడతలు పెడతాను, నలిపేస్తున్నాను అని అనకండి ఎవరు. ఇంకా ఇది light colour, biscuit cream colour అండి, క్రీమ్ కలర్. ఇది కూడా క్రేప్ సిల్క్, చాలా బాగుంది ఇది కూడా. చూసారా, ఇదంతా లేటెస్ట్ వెరైటీస్ డిజైన్స్ వస్తాయి కదా అలా ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి. చూడ ఎంత బాగుందో చీర అంతా ఇలా వచ్చింది డిజైన్. పళ్ళు ఏమో ఇలా వచ్చిందండి. ఇదిగో మొత్తం అంతా ఆల్ ఓవర్ ఒకలా వచ్చిందా, కాదు చిన్న డిఫరెన్స్ ఉంది పళ్ళులో. చూసారా, ఇదిగో చీర అంతా ఇలా వచ్చింది, చీర అంతా ఇలా వచ్చింది. క్లాత్ అయితే వండర్ఫుల్ అండి. ఇంకా అందులోనే వేరే కలర్ అండి ఇది, జస్ట్ లైట్ ఎల్లో కింద కనిపిస్తుంది మరి. అందులోనే వేరే కలర్. బ్లౌజ్ ఇదిగో ఇలా ఇచ్చారు. నేను మడతలు పెట్టడం కష్టం కదా అందుకని అబ్బా ఏ ముందర ఈ కలర్. సో చూపించకుండా ఉండలేను, చూపిస్తే మడతలు పెట్టుకోలేను. ఇదిగో నో, ఇదిగో చూసారా ఇంత అందంగా ఉంది చీరని. ఓపెన్ చేయకపోతే ఎలా తెలిసిపోతుంది మనకి. ఇదిగోండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది చీర అంతా. చూసారా ఎంత బాగుందో ఇది. చాలా అసలు పిస్తా గ్రీన్ అండి. ఫ్లవర్స్ అలా అలా పోసి చల్లేసి పూలన్నీ పెట్టేసినట్టు మనకి ఆ మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ వస్తాయి కదా, ఇది దాన్ని మించిపోయి కనిపించేస్తుంది నాకు ఈవేళ. అయ్యో అయిపోయింది. ఇదిగో ఇది ఇది ఓపెన్ చేయను, ఇది సేమ్ అండి, ఇంకొక కలర్ అంతే. ఈ కలర్ని లైట్ ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్. ఇంకా కొంచెం చీరలు ఉన్నాయి కానీ నేను ఆ చీరలన్నీ ఒక చిన్న షార్ట్ కింద రిలీజ్ చేస్తాను, ఎందుకంటే ఎక్కువైపోతే ఆన్సర్ చేయటం కష్టం కదా. షార్ట్స్లో కూడా ప్రైస్ మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్కసారి మీరు ఒక రెండు నెలల తర్వాత అడిగినా కూడా దొరకొచ్చు ఆ చీర, ఎందుకంటే ఒక్కొక్కసారి రెండు ఉండి దొరకొచ్చు, లేదంటే అది ఉండిపోయి కూడా దొరకొచ్చు. సో మీకు ఎవరికైనా నచ్చితే ఆ ఒక్క రోజు తర్వాత దొరకదని అడగట్లేదమ్మా అని కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు. అన్నీ వెళ్ళిపోవండి, వచ్చినవి సగం ఉంటాయి సగం వెళ్తాయి. ఒక్కొక్కసారి ఒకటే అందరికీ నచ్చి అడగొచ్చు. ఏమైనా మీరు మెసేజ్ పెట్టి అడిగి కన్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. షార్ట్స్లో ఉన్న చీరలు వేరు, మళ్ళీ ఇందులో ఉన్న చీరలు వేరు. ఈ రోజు మీకు చూపిస్తూ నేను ఎంతో ఎంజాయ్ చేసి ఆనందపడిన ఈ క్రేప్స్ క్రేప్ sarees ఇంతవరకు చూపించాము. అంతే అండి, ఇంక లేవు, అయిపోయినాయి అంతే. Okay, thank you so much. Thank you thank you thank you thank you.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.